భద్రాచలంలో దారుణం. రెండవ తరగతి విద్యార్థిపై టీచర్ల దాడి. శ్రీ విద్యా పాఠశాల ఎదుట తల్లిదండ్రుల ఆందోళన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో మానవత్వాన్ని మర్చిపోయే ఘటన చోటు చేసుకుంది. కూనవరం రోడ్లోని శ్రీ విద్యా ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న రెండవ తరగతి విద్యార్థినిపై టీచర్లు అమానుషంగా దాడి చేసిన ఘటన వెలుగు చూసింది. తల్లిదండ్రుల ఆరోపణల ప్రకారం చిన్నారిని చితకబాదడంతో వాతలు వచ్చాయని, తీవ్ర గాయాలతో విలవిలలాడిందని చెప్తున్నారు. ఈ ఘటనకు నిరసనగా తల్లిదండ్రులు బుధవారం పాఠశాల ఎదుట ఆందోళన చేపట్టారు. ఘటనపై వివరణ కోరిన తల్లిదండ్రులతో మాట్లాడకపోవడం యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం తెలిసిన విద్యార్థి సంఘాలు కూడా స్కూల్ వద్దకు చేరుకుని ధర్నా చేపట్టాయి. టీచర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేసి పాఠశాల లైసెన్స్ రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. పిల్లలపై జరుగుతున్న ఇలాంటి అమానుష ఘటనలు అరికట్టాలని తల్లిదండ్రులు, విద్యార్థిని సంఘాలు ఒకే స్వరంతో కోరుతున్నారు.
సాక్ష్యాలు తారుమారు చేసే ప్రయత్నం శ్రీ విద్యా స్కూల్ చేస్తుంది. లేదా మీ శ్రీ విద్యా స్కూల్ మాకు తెలుసు, సాక్ష్యాలు తారుమారు చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కేసు పెట్టాలి శ్రీ విద్యా స్కూల్ పై వెంటనే. చిన్న బాలను కొట్టిన టీచర్ పై చర్యలు తీసుకోవాలి వెంటనే.
తీసుకోవాలి. స్కూల్ పై క్రిమినల్ కేసులు వెంటనే నమోదు చేయాలి. చేయాలి. శ్రీ విద్యా స్కూల్ పై కేసు నమోదు వెంటనే. DO గారు వెంటనే రావాలి. ఎంఈఓ DO గారు వెంటనే.
మేడం మీది కాదు, ఎవరిది కాదు. పేరెంట్స్ వచ్చి అడిగిన తర్వాత
సార్ ప్లీజ్ మీరు కమ్, మీరు రండి సార్ ప్లీజ్.
మీరు చూసుకోండి, మీకు నచ్చకపోతే వచ్చి మళ్ళీ కూర్చోండి.
నేను వెంటనే వచ్చాను. నేనే వచ్చి మాట్లాడాను మేడం. అసలు ప్రతి దానికి నేను వచ్చి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
మేడం ఎలా రెస్పాండ్ అయ్యారు?
తీసేసేది ఇప్పుడు ఏదైనా వస్తే ఆమెనే తీసేస్తారు అంతే కదా.
టీచర్ గురించి కాదు మా బాధ, స్విచ్ ఆఫ్ హెడ్ గురించి. వన్ ఆర్ టూ మినిట్స్ అయిపోయింది దానికి
మేడం నేను వచ్చి మాట్లాడగలను.
మీరు కాదు మేడం ప్రాబ్లం. మీరు ఇద్దరు ప్రజెన్స్ ఉంది, ఆయనతో మాట్లాడితే ఆయన సరే సీసీటీవీ ఫుటేజ్ అడిగారు. సరే మీరు ఎలా చెప్తున్నారు ఏంటో తెలియదు. ఫుటేజ్ అడిగాక లేదు కొత్తగూడెంలో ఉంటుంది, మా హెడ్ ఆఫీస్ అక్కడ ఉందనేసి చెప్పి టైం పడుతుంది తెప్పిస్తామని ఏదో ఒకటి కన్విన్స్ చేసి పంపించాలి కదా.
నిర్లక్ష్యమే సాక్ష్యాలు తారుమారు చేద్దామని చూస్తున్న శ్రీ విద్యా స్కూల్ పై వెంటనే నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసు వెంటనే నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసు వెంటనే. రెండు నిమిషాలు వీడియో టైం పడుతుంది మీకు. రెండు నిమిషాలు వీడియో మీకు.
ఒక్క నిమిషం.
ఎందుకు కొట్టారంటే డిస్కస్ చేయాలి. నిన్న ఏ రకంగా కొట్టారు? ఒక్క నిమిషం సార్. నిన్న ఇవాళ ఎలా కనబడుతుందంటే నిన్న ఏ పద్ధతిలో ఉందని మీరు ఒకసారి గమనించండి. రెండవది ఏంటంటే వచ్చిన తర్వాత మేము కూడా అడిగాం సార్, వీళ్ళు ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయామని చెప్పేసి వీళ్ళు అన్నారు. ఎవరికి వాళ్ళు మేడం గారు, ప్రిన్సిపల్ మేడం గారు వాళ్ళు మీకు ఒకటే మేడం, వాళ్ళకైనా మీకైనా ఈగో ఫీలింగ్తో ఇది ఆగిపోతుంది, మీరు ఈగో పెట్టుకోకండి.
నేను కొట్టలేదు మేడం, కొంచెం రాయలేదనేసి
వ్యవస్థలో మనకు పోలీస్ పేరెంట్స్కున్న టీచర్స్కున్న రిలేషన్స్ బాగా వాళ్ళకి నేర్పే విధానంలో, పిల్లలకి నేర్పే విధానంలో వాళ్ళ.
ఓకే.